జనగామ జిల్లా కొడకండ్ల మండలం మొండ్రాయి గ్రామంలో వరి కల్లాలను మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు పరిశీలించారు. వడ్ల కొనుగోలు సెంటర్ ప్రారంభించి నెల రోజులు గడుస్తున్నా ఇప్పటి వరకు కొనడం లేదని, ప్రైవేటు వ్యక్తులకు వరి ధాన్యం అమ్ముకుంటున్నామని రైతులు తెలిపారు. తక్షణమే ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో పండించిన పంటని కొనాలని డిమాండ్ చేశారు.
ఎండబోతా అంటే ఇక కింట కింట
కింటకి ఐదు కిలోలు ఐదు కిలోలు దాకా
ఐదు అరవై కిలోలు
డెబ్బై కిలోలు పెట్టి అరవై కిలోలు కొత్త సార్ బస్తా. కిలో పది కిలోలు పోతుంది ఎండ పట్టాలనా ఏం లేకుండా చేయాలి కదా సార్.
ఇప్పుడు బయట పచ్చి అమ్మితే
పచ్చి అమ్మితే ఇరవై ఒక వంద ఇరవై రెండు వందలు పోతుంది సార్.
పచ్చి పచ్చి తీసుకుంటారు.
అదే లాభం, ఇది లాభం,
అదే లాభం కదా సార్.
అదే లాభం.
ఇప్పుడు ఎనిమిది రోజులు ఎనిమిది రోజులు పట్టాలి, ఇటు ఎనిమిది రోజులు ఎండపోయాలి, పట్టాలి, ఉసుకే వాళ్ళు ఏమి లేకుండా చేసినాక వాళ్ళు మార్చి వచ్చాక తీసుకుంటారు.
ఇదే లాభం సార్. ఈ బోనస్ అంతా మాకు ఇది లాభం అనిపిస్తుంది సార్.
ఆ?
బోనస్ వస్తుంది అంటే
బోనస్
బోనస్ అని ఆశ పెట్టినా ఇది లాభం అని పోతాను, అదే లాభం అని అదే ఆడిపోతే అదే లాభం.
అదే లాభం.
ఆ బోనస్ ఆశపడి ఈ లాభం వస్తేనే అలా లాభం.
నిన్న వీళ్ళు కూడా తీసు నిన్న కూడా తీసుకున్నారు సారు సారు నిన్న కూడా తీసుకున్నారు కానీ ఇరవై ఇరవై మూడు వందలు ఇరవై అని వేసారు కానీ మళ్ళీ ఐదు వందలు ఎత్తలేరు వీళ్ళు కూడా తీసుకున్నారు కూడా. ఐక్యూ సెంటర్లు కూడా దాని మీద ఎత్తలేరు, మాకు బోనస్ ఎత్తలేరు, రాసి ఎత్తలేరు.
బోనస్ ఎత్తలేరు.
బయట ఇరవై నాలుగు వందలు అమ్ముతా అన్నట్టు కదా. సన్నయ్య సన్నయ్య సన్నయ్య
అమ్ముతున్న పోతారు కానీ లేదు,
సన్న మిల్లులు మిల్లులు బయట పోతున్నా సార్, బయట పోతున్నా, మిల్లులో పోతున్నాయి.
పిల్లలు పోతారు సార్.
ఎంత పోతుంది?
మిల్లు ఇరవై నాలుగు వందలు దాకా పోతున్నాయి.
అది పచ్చి అయినా తీసుకుంటారు,
పచ్చి అని తీసుకోవాలి, ఎమ్మటే కోసి ఎమ్మటే తీసుకొని పోతాం.
అది లాభం కదా.
అది లాభం లాభం కాదు. ఇప్పుడు ఎండ పోసి వారం రోజుల దాకా మనం చేసి ఇప్పుడు పెట్టుడు చేసుడు కూలి మన కూలి అని
కింటాకు మళ్ళా ఇప్పుడు కింటాకు మూడు నాలుగు వందలు నష్టం ఉన్నట్టే కదా.
ఆ నష్టం. ఇప్పుడు కూలి ఇప్పుడు ఐదు వందల రూపాయలు ఒక్కొక్క మనిషికి.
దొడ్డు దొడ్డోడ్లకు బోనస్ ఇస్తే లాభం ఉంది.
బోనస్ ఇస్తా అన్నాడు కదా, ఇంతవరకు ఇయ్యలే.
దొడ్డోడ్లకి.